హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చేసాం కదండి. వెళ్ళేటప్పుడు harvesting వీడియో పెట్టాను ఒకటి. ఆ తర్వాత మళ్ళీ వచ్చిందండి చిగురు. టెన్ డేస్ అవుతుంది కదా, మళ్ళీ వచ్చింది చూడండి ఎలా బా ఎంత బాగా వచ్చిందో. ఇది వచ్చేసి దోస చెట్టు అండి. పిందెలు ఏమీ పడలేదు, ఆ రోజు పడింది కానీ అది పాడైపోయింది. ఇక్కడ వచ్చేసి చూడండి పక్కన చిక్కుడు చెట్టు, అప్పుడు పూత చూపించాను కదా మీకు. ఆ పూత ఏంటంటే కాయలు పడ్డాయి, ఇంకా ఊరలేదు. అది హార్వెస్టింగ్ చేసినప్పుడు మీకు వీడియో పెడతాను ఎన్ని వచ్చినాయి అనేది. ఇక్కడ చూసారు కదా ఎలా వచ్చినాయి అనేది. ఇక్కడ చూడండి కాయలు ఎలా కనిపిస్తున్నాయో. ఈ పక్కన వచ్చేసి పుదీనా చెట్టు కూడా ఉందండి. ఇది కూడా అప్పుడు కట్ చేసి చూపించాను కదా ఎంత వచ్చిందనేది, ఆ పెద్ద గార్డెన్ దగ్గరది ఇక్కడది. ఇది వచ్చేసి చూడండి మళ్ళీ చిగురు ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ప్రతిసారి మనకి ఇట్లా కొంచెం కొంచెం దొరుకుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇక్కడ వచ్చేసి చూడండి మర్మము చాలా బాగా వచ్చింది, ఇంకా ఎక్కువ చిగురు వచ్చిందనమాట. ఈ పక్కన వచ్చేసి తోటకూర కొమ్మ, అది ఏంటంటే పోయినసారి కట్ చేసాం కదా, మళ్ళీ చిగురు వచ్చింది అది. ఈ పక్కన వచ్చేసి దొండ చెట్టు కూడా ఉందండి. ఆ దొండ చెట్టుకి కాయలు మీకు చూపిస్తాను. harvesting కూడా చేసాము, ఎన్ని వచ్చినాయి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా దొండకాయలు కనిపిస్తున్నాయా? ఆకుల్లో ఏంటంటే అవి గ్రీన్ కలర్, రెండు గ్రీన్ కలర్గా ఉండేసరికి కొంచెం దగ్గరగా చూడాల్సి వస్తుంది. అక్కడికి మ్యాక్సిమం మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, మీకు కనిపిస్తున్నాయా లేదో. ఆ కాయలు అయితే చివరిగా కోసినవి మీకు చూపిస్తాను. ఇదిగో చూసారు కదా ఎన్ని వచ్చినాయండి దొండకాయలు. మనకేందంటే కొంచెం దొరికినా మనకి మనం వేసిన మొక్కకి కొంచెం దొరికినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.